దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క కార్యక్రమాన్ని షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మదేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందాం. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను, దానిని ఎవ్వడును వెయ్యనేరడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, దేవుడే తలుపు తీస్తే దానిని ఎవరు వేయలేరు, క్లోజ్ చేయలేరు. దేవుడే కనుక క్లోజ్ చేస్తే ఆ తలుపుని ఎవరు కూడా తీయలేరు. కాబట్టి సమస్తము కూడా దేవుని యొక్క ఆధీనంలో ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలా సమయాలలో మనుషులు మాట్లాడే మాటలను బట్టి, వారు చేసే క్రియలను బట్టి భయపడుతూ ఉంటాం. వారు ఆ మాట అనేశారు, అలా జరుగుతుందేమో అని అనుకుంటాం. కానీ సమస్తము దేవుని ఆధీనములో, దేవుని స్వాధీనములో ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్లోజ్ చేయాలన్నా ఓపెన్ చేయాలన్నా దేవుని యొక్క చిత్తమే. కాబట్టి దేవుని యందు మనము ఆధారపడినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. ఇక్కడ అంటూ ఉన్నాడు, ఇదిగో తలుపుని ఎదుట నేను తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవ్వరు వేయనేరడు. ఒక సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఫిలదెల్ఫియా సంఘంతో మాట్లాడుతూ ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దానము ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానం వింటున్నటువంటి మనతో కూడా ప్రభు మాట్లాడుతూ, ఇదిగో నేను తలుపు తీసి ఉంచి ఉన్నాను. ఈరోజు అనేకమైనటువంటి మార్గాలు మన ముందు క్లోజ్ చేయబడి ఉన్నాయేమో, మార్గాలు మూయబడి ఉన్నాయేమో, దారులన్నీ కూడా మూయబడి ఉన్నాయేమో, ఎటు వెళ్ళాలో ఏం చేయాలో దిక్కు తోచినటువంటి స్థితిలో ఒకవేళ మీరు ఉంటూ ఉన్నారేమో, పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నాడు, మూయబడినటువంటి తలుపులు నేను తీస్తున్నాను అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మీకు ఏదైతే ఆగిపోయిందో, ఏ పనులైతే ఆగిపోయాయో ఆ పనిలో మీరు ముందుకు సాగడానికి నేను తలుపులు, మార్గాన్ని నేను తెరుస్తున్నాను, మీ జీవితంలో కార్యములు చేస్తున్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో అపోస్తుల కార్యముల గ్రంథము పన్నెండవ అధ్యాయంలో మనం గమనిస్తే గనుక అక్కడ యోహాను సహోదరుడైన యాకోబును హేరోదు చంపించిన తర్వాత పేతురును కూడా బంధించి చెరసాలలో వేసేస్తాడు. యాకోబులాగా పేతురును కూడా చంపించాలని ప్రణాళికలు వేస్తాడు. చెరసాలలో అతనిని సంకెళ్లతో బంధించి సైనికుల మధ్యలో అతనిని ఉంచి చెరసాల బయట కూడా కావలి వారిని ఉంచి ఒక పకడ్బందీ, ఒక పన్నాగని మరి పేతురు కోసం వేసి అతనిని చెరసాలలో ఉంచుతాడు. హేరోదు అనుకుంటాడు, ఈ పేతుర్ని ఎవరు కాపాడతారు? పేతురు నా బంధకాలలో ఉన్నాడు, నా హస్తములో ఉన్నాడు, దారులన్నీ కూడా మూయబడ్డాయి, తలుపులన్నీ మూయబడ్డాయి, చెరసాలలో ఉన్నాడు, ఎవరు సహాయం చేస్తారు, ఎలాగ తప్పించుకోగలడు అని హేరోదు అనుకుంటూ ఉన్నాడు. ధీమాతో ఉన్నాడు. ఎందుకంటే బయట అందరూ కూడా సైనికులు ఉన్నారు, లోపల సైనికులు ఉన్నారు, సంకెళ్లతో బంధింపబడి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇటువంటి పరిస్థితుల్లో పేతురు ఉన్నప్పటికీ సంఘము ప్రార్థన చేస్తూ ఉంది. సంఘము ప్రార్థన చేస్తూ ఉంటే చెరసాలలో బంధింపబడి ఉన్నటువంటి పేతురును దేవుడు విడుదల చేసి బయటకు తీసుకుని వచ్చినట్లుగా, మూయబడిన తలుపులు దేవుడు తెరచి పేతురు తప్పించుకోవడానికి దేవుడు సహాయం చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తాం. దారులన్నీ మూయబడ్డాయి, బంధకాలలో ఉన్నాడు, దేవుడు కార్యం చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా మూయబడిన తలుపులు తెరవబడాలి అంటే దేవుని సన్నిధికి వచ్చి విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రభు దగ్గర నీ సమస్యను చెప్పుకోవాలి, ప్రభు మీద మీరు ఆధారపడాలి. అలా ఉంటే మూయబడిన తలుపులు తెరవబడతాయి. మన కోసం దేవుడు కార్యం చేస్తాడు, ప్రతి విషయాలలో ముందుకు తీసుకుని వెళ్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానాన్ని మాకు ఇచ్చి ఉన్నారు ప్రభువా. మూయబడిన తలుపులు తెరచే దేవుడుగా మా మధ్యలో మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఎవరెవరైతే ఏ కార్యాల కోసమైతే ప్రార్థన చేస్తున్నారో, ఏదైతే ఆగిపోయాయో తండ్రి వారి జీవితంలో కార్యము చేయండి, అద్భుతం చేయండి, మూయబడిన తలుపులు తెరవండి, వారి జీవితాలలో గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలతో సంతృప్తిపరచమని, సమాధానం సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.